హాయ్ అండి
చెప్పండి.
గురువుగారు. ఇప్పుడు ఐ బొమ్మ రవి గురించి పోలీసులు, సినిమా ఇండస్ట్రీ పలు రకాలుగా మాట్లాడుతున్నారు. అసలు మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం మీ అభిప్రాయం చెప్పండి.
పలు రకాల కంటే ఎలా మాట్లాడుతున్నారు వాళ్ళు, దాన్ని బట్టి చెప్పండి, నేను చెప్తాను ఆన్సర్.
ఆయన సినిమాలు లీక్ చేసి
ఉమ్,
ఇండస్ట్రీకి రావాల్సిన డబ్బంతా నాశనం చేసాడు, పాడు చేసాడు అని చెప్పేసి సినిమా హీరోలు మాట్లాడడం జరుగుతుంది.
ఉమ్, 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 ఉమ్.
దీని గురించి మీ అభిప్రాయం ఏంటి? మీరేమనుకుంటున్నారు? ప్రజల అభిప్రాయం కూడా మీరు చెప్పండి.
సినిమా ఇండస్ట్రీకి రావాల్సిన డబ్బంతా ఆయన పాడు చేసాడు అని చెప్తున్నారు కదా. సినిమా ఇండస్ట్రీకి వచ్చిన డబ్బంతా వీళ్ళు ఎవరికైనా పెడుతున్నారా? లేదు కదా.
కరెక్టే.
లక్షల లక్షల కోట్లు పెట్టి వీళ్ళని ఎవరు తీయమన్నాడు సినిమాలు? ఎవడన్నా తీయమని చెప్పాడా?
కరెక్ట్.
తీస్తున్నాడు, బాగానే ఉన్నది.
ఓకే.
అప్పుడు ఏం చేయాలి? సాధారణ ప్రజలు ఏం- ఎలా చూస్తారు సినిమాని? చూడడానికి లేదు కదా.
లేదు.
ఎనిమిది వందల రూపాయలు ఎగ్జాంపుల్ మా ఊరే ఉంది, ఏజెన్సీ మాది. ఒక థియేటర్ కొత్తగా కట్టారు. వంద నూట యాభై రూపాయలు అయితే ఏదో సరదాగా వెళ్ళి చూస్తాం. కానీ ఇక్కడ ఏమవుతుంది, మొన్న ఒక సినిమా రిలీజ్ అయింది, పేరు చెప్పను నేను, ఎందుకంటే ఆ సినిమా హీరో నేను ఫ్యాన్. ఎనిమిది వందల రూపాయలు టికెట్ పెట్టారు. నాకు వెళ్ళడానికి చిరాకు వచ్చింది. వెంటనే ఫోన్ తీసుకున్నాను, ఇంట్లో ఏసీ వేసుకుని తలుపు వేసుకుని ఇయర్ ఫోన్ పెట్టుకుని సినిమా డౌన్లోడ్ చేసి చూసుకున్నాను, ఫ్రీ. డబ్బులు మిగిలినగా. నిన్న ఒక హీరో అంటాడు, బస్ ఛార్జీలు పెంచేసినప్పుడు అడగట్లేదు గవర్నమెంట్ వాళ్ళు, సినిమా ఛార్జీలు పెంచితే అడుగుతారని చెప్పేసి అంటున్నాడు. బస్ ఛార్జీ మహా అయితే పది రూపాయలు పదిహేను రూపాయలు పెంచుతారు. సినిమా టికెట్లు వెయ్యి, పదిహేను వందలు, రెండు వేలు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా పెంచుకుంటున్నారు హీరోని బట్టి.
సినిమాని బట్టి పెంచుకుంటూ పోతారు.
అది కరెక్ట్ కాదు కదా. కాబట్టి ఎవరి స్తోమత తగ్గట్టుగా వాళ్ళు చూసుకుంటారు. రవి చేసింది అంటారా? రవి చేసింది క్రైమే, కానీ కాదనట్లేదు. కానీ ఆయన చేసింది సామాన్య ప్రజలకి అందుబాటులో ఉండేలా చేశాడు. ఆయనకి ఎంత కోపం వచ్చిందో. ఒక హీరోకి ఎందుకంటే నాలుగు వందల కోట్లు, మూడు వందల కోట్లు, యాభై కోట్లు, పది కోట్లు, అన్ని కోట్లే, ప్యాంట్లు లేనట్టున్నాయి ఇంకా వాళ్ళకి. ఆ? అది కరెక్ట్ కాదు కదా.
కరెక్ట్.
అలా ఇవ్వకుండా సక్రమంగా సినిమా తీసి మంచిగా అందులో కంటెంట్ ఉన్నా లేకపోయినా సినిమాని సినిమాలో చూడగలిగే రోజులు పోయినాయి. ఇప్పుడేంటి హీరోని బట్టి వారం రోజుల్లో ఎన్ని కోట్లు వచ్చేస్తున్నాయి, అన్ని కోట్లు వచ్చేస్తున్నాయి. ఎందుకు అవన్నీ?
అవును.
ఎందుకంటే రవికి నేను సపోర్ట్ చేస్తాను, కాదనట్లేదు. మంచోడు కుర్రోడు, ఆడి దరిద్రం బాగోక దొరికేశాడు. భార్య పట్టించిందో ఇంకొకటి పట్టించాడు, ఇంకొకటి పట్టి తెలియదు కదా. కాబట్టి నేను రవికి సపోర్ట్ చేస్తాను. సినిమా హీరోల రెమ్యూనరేషన్ కూడా తగ్గించుకోమని చెప్పండి. లేకపోతే ఇలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. లేకపోతే ఈయన తీసుకుని ఇండియన్ ఆర్మీలో పెట్టుకోమని చెప్పండి, హ్యాక్ చేస్తాను.
ఓకే అండి, వెరీ good, చాలా బాగా చెప్పారు.
Okay, bye.
Thank you.